Rejoicing for a different reason. ఆనందించటం, కానీ దేని కొరకు ఆనందిస్తున్నారు? వేరే కారణాల కొరకు. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 41వ వచనం మీరు చదివినట్లయితే అక్కడ అపోస్తులులైనటువంటి ఆది అపోస్తులు ఎందుకు ఆనందించారు అనే విషయం మీకు తెలుస్తుంది. దాని దగ్గరికి వద్దాం, కానీ జరిగిన సంఘటన చెప్తూ అప్పుడు అక్కడికి వెళ్దాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారి గురించి సువార్త ప్రకటిస్తూ వారు అపోస్తులు జైలు పాలైపోయారు, బయటకు వచ్చారు. తర్వాత ఆ నామాన్ని మీరు ప్రకటించడానికి వీల్లేదని చెప్పారు, కానీ ప్రకటించకుండా ఉండలేమన్నారు. దెబ్బలు తిన్నారు, వాళ్ళని కొట్టారు, చంపడానికి ప్రయత్నించారు. ఇన్ని దెబ్బలు, ఇన్ని వ్యతిరేకతలు వారు ఎదుర్కొన్న ప్రకటించకుండా ఉండలేకపోయారు. పైగా కృంగిపోయి ఏడుస్తూ, ఇదేంటి ప్రభువా, ఇలాంటి ప్రదేశాల్లో కూడా ఇలాంటి స్థితిలో కూడా మేము ప్రకటిస్తున్నామని ఏడవటం లేదు, ఆనందిస్తున్నారని ఉంది. వీరి ఆనందానికి గల కారణం ఏంటంటే 41వ వచనంలో ఏమంటున్నారంటే, ఆ నామము కొరకు అవమానం పొందుటకు మేము పాత్రులమని ఎంచబడినందున వారు సంతోషించిరి. అంటే ఆ నామము కొరకు మేము హింస పొందటానికి, విమర్శ పొందటానికి, మేము మాటల అవమానాలు, నిందలు, తృణీకరణ ఎదుర్కోవటానికి, దెబ్బలు తినటానికి, ప్రిజన్కి వెళ్ళటానికి, జైలు పాలైపోవటానికి మేము యోగ్యులుగా ఎంచబడ్డాం సుమా అని ఆనందించారట. దేవుని బిడ్డలారా, అంటే కృంగిపోయి ఇదేంటి జైలు పాలైపోయాం ప్రభా అని ఏడవటం లేదు. వారంటున్నారు, యేసు ప్రభు నామం కొరకు మేము హింస పొందటానికి, జైలు పాలైపోవటానికి కూడా మేము యోగ్యులుగా ఎంచబడ్డాం సుమా అని ఆనందిస్తున్నారట. ఇది విచిత్రమైనటువంటి భావోద్రేకం. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు అందరికీ అలాగ ఆ నామము నిమిత్తము విమర్శలు పొందటానికి కానీ, దెబ్బలు తినటానికి కానీ, అవమానం పొందటానికి కానీ, తృణీకరణ పొందటానికి కానీ యోగ్యమైనటువంటి వారని ఎంచరు. అందరినీ కాదు, కొందరిని మాత్రమే. అందుకే సౌలు అన్నటువంటి ఒక వ్యక్తి క్రైస్తవుల్ని హింసించటానికి దమస్కుకి వెళుతూ ఉంటే దారిలో అకస్మాత్తుగా యేసు ప్రభులు వారు దర్శించారు సౌలుని. కింద పడిపోయాడు. గొప్ప వెలుగొచ్చి తన తాకగానే గుడ్డోడైపోయాడు. గుడ్డోడుగా అక్కడ దేవుళ్ళు ఆడుతుంటే, పాకుతుంటే అప్పుడు దేవుడు మాట్లాడి, నువ్వు హింసిస్తున్నటువంటి క్రీస్తును నేనే అని ఆయన తన్ను తాను ఐడెంటిఫై చేసుకున్నారు. ఎవరితో ఐక్యపరుచుకున్నారంటే హింసలో ఉన్నటువంటి క్రైస్తవుల్ని ఆయన ఐడెంటిఫై చేసుకున్నారు. అప్పుడు అననీయ అన్నటువంటి ఒక శిష్యుని పంపించి, పౌలా, బాబు సౌలా, అన్నయ్య, సహోదరుడా అని పిలుస్తున్నాడండి. ఒకప్పుడు అననీయ కూడా భయపడిపోయాడు, ఆడు వస్తున్నాడు బాబోయ్ మమ్మల్ని చంపేస్తాడేమోనని. ఇప్పుడు అతన్నే అన్నయ్య లేకపోతే తమ్ముడు, సహోదరుడా అని పిలిచి అతని మీద చేతులేసి ప్రార్థన చేయగా అతను కళ్ళు నుండి పొరలట, పులుసు లాంటిది పడిపోయి, స్కేల్స్ అని ఇంగ్లీష్లో అన్నారు, పులుసు పడిపోయిందనమాట. ఆ తర్వాత తను కళ్ళు చూపు వచ్చేసింది, గొప్ప దైవజనుడైపోయాడు. అయితే అననీయాను పంపించేటప్పుడు దేవుడు చెప్పారు అననీయతో, ఏమని తెలుసా? అననీయ, అతనికి చెప్పు, నా నామము నిమిత్తం అతను ఎంత హింస పొందాలో చెప్పని చెప్పారు. అప్పుడు పౌలు తన నోటితో రాసినటువంటి, తన నోటితో చెప్పిన సాక్ష్యం ఏమనంటే, నేను ఆ నామం నిమిత్తం నేను హింస పొందిన వాడిని, నన్ను నేను ఏమీ కానివాడిగా ఎంచుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే ఆయన శక్తి నాలో పరిపూర్ణమగుచున్నది, నన్ను యోగ్యుడిగా ఎంచాడు ఆయన అని ఏ క్రీస్తుని ఏ క్రైస్తవుల్ని హింసించాడో ఆ క్రైస్తవులతో తన తను ఐక్యపరుచుకుని ఆ క్రీస్తు వారిని హెచ్చిస్తున్నాడు పౌలు. సౌలుగా పౌలుగా మారబడ్డాడు, తర్వాత మార్చబడ్డాడు. Bible లో 13 గ్రంథాలు రాశాడు, గొప్ప దైవజనుడు అయిపోయాడు. అలాగే దేవుని బిడ్డలారా, ఇన్ అ స్మాల్ వే, చిన్న విధానంలో ఆయన నామం నిమిత్తం నేను కూడా హింస పొందటానికని ఆయన నన్ను యోగ్యుడిగా ఎంచాడని నేను ఒప్పుకుంటున్నాను, ఆయన ఘనపరుస్తున్నాను. నన్ను యోగ్యుడిగా ఎంచినవాడు గొప్పవాడు. ఎందుకంటే సేవకులు, సంఘాలు, బంధువులు, చాలామంది విశ్వాసులు నడిపిస్తే విశ్వాసులు సమ్టైమ్స్ మీరు కూడా నన్ను విమర్శించి నువ్వు పనికిరానటువంటి పాస్టర్వి, నువ్వు పాస్టర్గా ఉండటానికి యోగ్యుడు కాదు అనే విమర్శలను నా చెవులారా నేను విన్నాను. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అలాగా విమర్శలకి నేను గురవటానికి దేవుడు నన్ను యోగ్యుడిగా ఎంచాడు. అందుకే ఆ యోగ్యతను బట్టి నేను దేవుణ్ణి అతిశయించి, దేవుని బట్టి అతిశయించి ఆయన కనపరుస్తూ ఇది గొప్ప యోగ్యతని మీకు మనవి చేస్తూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఏ యోగ్యత లేనివాణ్ణి, ఏమీ రానివాణ్ణి, చేత కానివాణ్ణి ఎందుకు నీ కొరకు కొన్ని హింసలు పొందటానికి నన్ను నువ్వు యోగ్యుడిగా ఎంచావో నాకు అర్థం కాని విషయం. కానీ నేను యోగ్యుడని మాత్రం నేను గుర్తించి నిన్ను మహింపరుస్తున్నాను. నీ ఉన్నతమైనటువంటి నామాన్ని మోసుకు వెళ్ళటానికి నన్ను యోగ్యుడిగా ఎంచావా? నీ మహిమను మోసుకు వెళ్ళటానికి నన్ను యోగ్యుడిగా ఎంచావా? అయ్యా, నీ అభిషేకాన్ని నేను కలిగి ఉండటానికి యోగ్యుడిగా ఎంచావా? నీ ప్రత్యక్షతలు మోసుకు రావటానికి నువ్వు యోగ్యుడిగా ఎంచావా? ఇలాగా ఈ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడటానికి అర్హత, యోగ్యత, భాష రానటువంటి నన్ను నువ్వు వాడుకోవటానికి ఇష్టపడ్డావా? చేతులు జోడించి నమస్కరించి మహిమపరుస్తూ ఈ ఛానల్ను వాడుకొని అనేక మందిని తాకి అనేక మందిని స్వస్థపరచమని, నాయన అనేక మందికి విడుదల దయచేయమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.